ఈపీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించే పరీక్ష పూర్తి పారదర్శకంగా జరుగుతుందని ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ అన్నారు ఈ సందర్భంగా మందమర్రి ఏరియా సింగరేణి పాఠశాల మైదానంలో పోస్టుల భర్తీ కోసం ప్రాక్టికల్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు అదేవిధంగా అభ్యర్థులు ఎండకు ఇబ్బంది పడకుండా టెంట్లు నీటి వసతి ఓఆర్ఎస్ ప్యాకెట్లను వైద్య సిబ్బందిని అంబులెన్స్లను అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేసినట్లు జిఎం పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఓటు జీఎం రావు డీజీఎం ఐఈడి రాజన్న పర్సనల్ మేనేజర్ శ్యాంసుందర్ సెక్యూరిటీ అధికారి రవితో పాటు సింగరేణి అధికారులు పాల్గొన్నారు ఈరోజు సింగరేణి కాలరీస్ మందమరి ఏరియాలో కంపెనీ ఉద్యోగులకు డ్రైవింగ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహించబడతా ఉన్నది ఈరోజు పద్దెనిమిదో తారీఖు మరియు రేపు పంతొమ్మిదో తారీఖు రెండు రోజులు కూడా ఈ యొక్క టెస్ట్ నిర్వహించబడుతుంది కంపెనీ వ్యాప్తంగా ఈ యొక్క టెస్టు మన ఈపీ ఆపరేటర్ శ్రేణి ఉద్యోగాల్లో మనం ఇంటర్నల్ క్యాండిడేట్స్ని తీసుకునేటువంటి ఉద్దేశంతో ఈ టెస్ట్ నిర్వహిస్తున్నాము మందమరి ఏరియాలో నూట ఎనభై ఏడు మంది అభ్యర్థులు ఉద్యోగులు ఈ టెస్ట్లో ఈ రెండు రోజుల్లో పాల్గొంటారు మరి ఇందులో ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళకి మళ్ళీ మనకు రిటర్న్ టెస్ట్ ఉంటుంది మళ్ళీ అందులో కూడా మెరిట్ ఆధారంగా రిటర్న్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను ఆధారం చేసుకొని మరియు ఈ ప్రాక్టికల్ టెస్ట్లో జరిగిన వచ్చినటువంటి మార్కులు ఆధారం చేసుకొని వారిని ఎంపిక చేయడం జరుగుతూ ఉంది మరి ఈరోజు మన సింగరేణి కాలజీస్ గ్రౌండ్స్లో ఇక్కడ మనవరిలో చూసినట్టయితే దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది కార్పొరేట్ నుంచి వచ్చినటువంటి సర్కులర్ ప్రకారం అన్ని మెజర్మెంట్స్ ప్రకారము ఈ యొక్క లైన్స్ మన గ్రౌండ్లో డ్రా చేసి వీటికి రెండు ఇరుపక్కల డ్రమ్ములు కూడా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది ఈ డ్రైవింగ్ ముందు ఒకసారి ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్తారు మళ్ళీ రివర్స్ డైరెక్షన్లో వెళ్తారు ఏ స్టేజ్లో కూడా ఏ పరిస్థితిలో కూడాను డ్రమ్కి లారీ రాకినట్టయితే అప్పుడు వాళ్ళను అనర్హుల్గా ప్రకటించడం జరుగుతుంది దీనికోసమని ఒక కమిటీ కూడా మా జీఎం గారి ఆధ్వర్యంలో మా పర్సనల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కమిటీని కూడా మనం ఏర్పాటు చేసాం అధికారులు కార్పొరేట్ నుంచి కూడా ఒక ప్రత్యేక అధికారి వచ్చారు మరి వారందరి ఆధ్వర్యంలో ఈ యొక్క టెస్ట్ పరీక్ష అనేది నిష్పక్షపాతంగా పారదర్శకంగా దీన్ని నిర్వహించేటువంటి దానికి అన్నీ ఏర్పాట్లు చేశాం